క్రీస్తు పరిశుద్ధ నామంలో యువదీకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ యువదీకాల ధ్యానాంశము కొరకే విషయ గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఏడువా వచ్చినాన్ని చదువుకుందాం నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారందరినీ నేనే వారిని పుట్టించిన వాడను నేనే మానవులమైన మనలను ఆయన తన మహిమ కొరకే దేవుడు సృష్టించాడు మనందరము దేవుని కొరకు జీవించవలసిన వారు మైనాం అయితే మానవుడు దేవుని కొరకు జీవించటము మాని తన కొరకు తాను జీవించటము దేవుని ఆజ్ఞ అతిక్రమించి మానవుడు పాపము చేసి పాపాన్ని సంపాదించుకున్నాడు ఇంకా కొంతమంది దేవుని ఎందుకు సేవించాలి సేవిస్తే ఏంటి లాభము అనేటువంటి వారు కూడా లేకపోలేదు ఇది నాన్న అనేక మంది దురభిప్రాయములో దేవుని ఎందుకు సేవించాలి ఆయన సేవిస్తే మాకు కలిసి వచ్చేది ఏంటని అనేక మంది దేవుని ఆజ్ఞలను అనుసరించే దేవుడు చెప్పినట్లు మనము జీవిస్తే మన జీవితంలో అభివృద్ధి చెందలేము అనేటువంటి ఒక తప్పుడు నిర్ణయం వచ్చేసి ఇది నాన్న ఎంతో మంది జీవిస్తున్నా దేవుని వాక్యం తెలియజేస్తుంది ఎవరైతే యథార్థంగా దేవుని సేవిస్తారో ఎవరైతే యథార్థంగా వెంబడిస్తారో ఆయన ఎన్నడూ విడవడు ఎడబాయినటువంటి దేవుడు ఎన్నడు ఆయన మనల్ని విడిచిపెట్టడు ఇది నాన్న మనందరము కూడా దేవుని మహిమ కొరకు జీవించవలసిన వారమైనా సహోదరి సహోదరుడా ఈ రోజు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులలో మీరున్నా ఎలాంటి కష్టాలను మీరు అనుభవిస్తున్నా నిజముగా దేవునిని దేవునిని సేవిస్తే మీ న్నిట్లో ఆయన ఎన్నడూ విడువక ఎడబాయక మీ జీవితాల్లో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దాని గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం అంతట రాజు ఆజ్ఞయ్యగా బండ్రోతులు దానియులు పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి పడద్రోయిగా రాజు నీవు అనుదినము తప్పక సేవించున్నా నీ దేవుడే నిన్ను రక్షించునని దానియులు చెప్పెను దానియులు యథార్థంగా దేవుణ్ణి సేవిస్తున్నవాడు సేవించడమే కాకుండా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి కలిగి దినమునకు మూడు మార్లు ప్రార్థన చేస్తున్న తీసుకుని వెళ్లి సింహాల బోనులో పడవేస్తాడు దానియులను సింహాల బోనులో పడవేసినప్పుడు పడవేస్తున్నప్పుడు రాజు అంటాడు దానియేలా నీవు సేవించుచున్న దేవుడే నిన్ను రక్షించును అని తెలియచేస్తాడు క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరుడా ఈ లో సింహాల బోను లాంటిది ఈ లోకములో ఎవడని మింగునా అని గర్జించు సింహము తిరుగులాడుతూ ఉంది ఈ లోకం అనే సింహాల బోనులో నుండి దేవుడు నిన్ను తప్పించాలంటే ఈ లోకములో కలుగుతున్న ప్రతి శ్రమ శోధన ఇబ్బంది ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పించాలంటే నీవు యథార్థంగా దేవుణ్ణి సేవించాలి దానియులు యథార్థంగా దేవుణ్ణి సేవించినప్పుడు సింహాలు దానియులను ఏమీ చేయలేకపోయినాయి ఎందుకు సింహాలు దాని ఏమీ చేయలేదు లేకపోయిన దానియులు యథార్థంగా దేవుణ్ణి సేవించాడు ఆత్మ సంబంధమైన వ్యక్తి గనుక ఆత్మ సంబంధమైన వ్యక్తిని సింహాలు సహోదరుడా ఈ నీ జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితుల్లోనా ఒకవేళ ఈ లోకమనే సింహాల మధ్యలో నువ్వు సంచరిస్తున్నా దేవుడు నిన్ను కాపాడగలిగిన దేవుడు నిన్ను తప్పించగలిగిన దేవుడు దానియులు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవయో వచ్చినాన్ని చదువుదాం అతడు గుహ దగ్గరకు రా I got it. పిలిచి నిత్యము నీవు సేవించు నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన అని అతన్ని అడిగాను అందుకు రాజు చిరకాలము జీవించునుగాక రాజు గృహ దగ్గరికి వచ్చి దానియులు నీవు సేవిస్తున్న నిన్ను రక్షించిన అనగాని అందుకు దానియలు రాజు చిరకాలము జీవించునుగాక అని దానియులు తెలియచేస్తాడు దానియులు దేవునిని సేవించిన కారణము చేత దేవుని దృష్టిలో దానియులు నీతిమంతుడు గనుక దానియులను నిర్దోషిగా దేవుడు ఆ సింహాల బోనుల నుండి దేవుడు తప్పించాడు ఈ దినం మనము కూడా ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు తప్పేస్తాడు సహోదరుడా సహోదరి ధైర్యం చెందొద్దు దిగులు పడొద్దు యథార్థంగా ప్రభువుని మీరు సేవించండి మీ జీవితాల్లో ఉన్న పరిస్థితులన్నిటినీ ఆయన మార్చగలిగిన దేవుడు అపోములు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చినన్ని చదువుకుందాం నేను ఎవని వాడినో ఎవనిని సేవించుచున్నాను ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యుద్ధ నిలిచి బౌలా భయపడకము పౌలును మరికొంతమంది వాడలో ప్రయాణము చేస్తుండగా ఆ వాడ అలల చేత కొట్టబడి గాలి తుఫానుల చేత ఎంతో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు మరి వాడ బద్దలైపోయినటువంటి పరిస్థితులు వారు ముందుకి వెనక్కి కూడా వెళ్లైనటువంటి పరిస్థితుల్లో అందరూ భయపడుతున్నప్పుడు అందరూ ఇక మేము చనిపోతాం అనుకుంటున్నప్పుడు అంటాడు నేను ఎవరిని సేవిస్తున్నాను ఆ దేవుడు రాత్రి నాకు ప్రత్యక్షమై పౌలా భయపడకమని తెలియజేశాడని వారందరినీ ధైర్యపరుస్తాడు ఇక్కడ పౌలు అంటున్నాడు నేను సేవించుచున్న దేవుడు ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుండి మనల్ని తప్పిస్తాడు సహోదరి సహోదరుడా రోజు నిజముగా మనము దేవునిని యథార్థంగా మనము సేవించగలిగితే ఈ లో లోకమనే సముద్రములో మీ జీవితాల్లో కలిగే తుఫానులే కావచ్చు మీ జీవితాల్లో కలిగేటువంటి ప్రతికూల పరిస్థితులే కావచ్చు అలలే కావచ్చు గాలివానులే కావచ్చు అవి భౌతికంగా అయినను ఆధ్యాత్మికంగా అయినను ఈ లోకం సముద్రములో జీవిస్తున్న మీ జీవితాల్లో ఒకవేళ ఎదురైనను ఒకవేళ అవి మిమ్మల్ని ముంచి వేయాలని మిమ్మల్ని పడగొట్టాలని ఒకవేళ మీ పైకి లేస్తూ ఉన్న దేవుని నువ్వు యథార్థంగా సేవిస్తే వాటన్నిటిని అణచి వాటిపై నువ్వు నడవగలిగినట్లు దేవుడు నిన్ను వాటి అన్నిటి నుండి తప్పించి నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దానియులను సింహాల భవన్లో నుండి తప్పించిన దేవుడు సముద్రములో ఉన్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితుల్లో నుండి పౌలును పౌలుతో ఉన్న వారిని తప్పించిన దేవుడు ఈ రోజు మనము కూడా అలాగే యథార్థంగా ప్రభువుని సేవిస్తే మనకున్న పరిస్థితులన్నిటి నుండి దేవుడే కాపాడి సంరక్షించి దేవుడు తప్పించగలిగిన దేవుడు ఈ దినమే మీరు ప్రభువుని యథార్థంగా సేవించండి దేవుని యొక్క ఉన్నతమైన కాపుదల ఆ రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని మీ జీవితాల్లో సమృద్ధిగా పొందాలి అని అంటే ఈ దిన తీర్మానము చేసుకుని ప్రభువుని యథార్థంగా సేవించండి అలాగూ సేవించడానికి మీరు తీర్మానము చేసుకుంటే దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభవిందాం బహున్నతుడా మహాగణుడు అయిన మా తండ్రి మీ ఘనమైన పరిశుద్ధ నామము కొరికే వందనాలు స్థుతులు స్థుతురాలు కాల ధ్యానాంశాలు విను బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి ఈ దినము వారికి కావలసినటువంటి చక్కని జ్ఞానమును తెలివిని వివేకమును వారికి ఉన్నతమైన మీ పరిశుద్ధాత్మ నడిపింపును మీరు దయచేయండి ఈ దినము వారు చేస్తున్న ప్రతి పనిలో మీరు సహాయము చేయండి ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్న మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ద్వారా మా జీవితాల్లో మీ కాపుదల మీ రక్షణ మీ ఉన్నతమైన కార్యాలను మా జీవితంలో మీరు ఎలాగో చేయగలరు పరిశుద్ధ లేఖనాల ద్వారా మీరు మాట్లాడారు ఈ దినము ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నిటి నుండి మీరు విడుదల చేసి అటు యథార్థంగా సేవించగలిగినట్లు మీ ఉన్నతమైన కురుపును దయచేసి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం రక్షణ లేని వారికి ఇంక మీ ఉన్నతమైన కార్యాలను చేసి ఉన్నతమైన అనుభవంలో నడిపించి ఆ నిజత్వం చేరు వరకు మాకందరికి మీరు తోడుగా ఉండి నడిపించమని ఎవరు అవసరతలతో ప్రార్థనలు ఏకీభవించారు వారి అవసరతలన్నీ మీరు తీర్చి ఉన్నతమైన కార్యాలు చేయమని వేసు నామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె